ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
వెదురుపర్తి వద్ద శారదా నది గట్టుకు కోత, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. హుటాహుటిన ఇసుక బస్తాలతో గట్టును పటిష్టం చేసిన అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, కసింకోట సీఐ స్వామినాయుడు. మోంతా తుఫాను ప్రభావంతో అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వానలకు తోడు ఎగువ రిజర్వాయర్ల గేట్లు తెరవడంతో శారదా నది ఉగ్రరూపం దాల్చింది. ఈ క్రమంలో కసింకోట మండలం వెదురుపర్తి గ్రామం వద్ద శారదా నది ఎడమగట్టు ప్రమాదకరంగా కోతకు గురైంది. సకాలంలో దీనిని గమనించిన పోలీసులు, రెవెన్యూ అధికారులు తక్షణ చర్యలు చేపట్టడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక వివరాల్లోకి వెళ్తే, భారీ వర్షాల కారణంగా శారదా నదిలో నీటి మట్టం ఉధృతంగా పెరిగింది. నీటి ప్రవాహ వేగానికి వెదురుపర్తి వద్ద ఎడమగట్టు బలహీనపడి కోతకు గురవడాన్ని పహారా కాస్తున్న పోలీసులు గుర్తించారు. వెంటనే వారు ఉన్నతాధికారులకు అప్రమత్తం చేశారు. సమాచారం అందుకున్న అనకాపల్లి డీఎస్పీ శ్రావణి, కసింకోట సీఐ అల్లు స్వామినాయుడు, కసింకోట తహసీల్దార్, మండల స్పెషల్ ఆఫీసర్ వి లక్ష్మీ సుభాష్ని తదితరులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించి తక్షణమే కూలీల సాయంతో ఇసుక బస్తాలను ఏర్పాటు చేయించారు. కోతకు గురైన ప్రాంతంలో ఇసుక బస్తాలు వేసి గట్టును పటిష్టం చేశారు. అధికారులు సమయస్ఫూర్తితో వేగంగా స్పందించి ప్రమాదాన్ని నివారించడంతో వెదురుపర్తి గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. క్లిష్ట సమయంలో చొరవ చూపిన డీఎస్పీ శ్రావణి, సీఐ స్వామినాయుడు మరియు ఇతర అధికారుల సేవలను స్థానికులు ప్రత్యేకంగా అభినందించారు.